RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించిన విధి విధానంతో పాటు కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు అంటే ఇదివరకు ఇచ్చిన మంత్రాల్లో కొన్ని తాంత్రిక పద్ధతిలో, వైదిక పద్ధతిలో నేను ఇవ్వడం జరిగింది. ఈ మంత్రం కూడా చాలా ఉపయోగపడే మంత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. గృహస్థానంలో చేసుకున్న మంత్రము, ఈ గృహస్థానంలో చేసుకున్న ప్రతి ఒక్కరు కానీ దీనికి నియమనిష్టలు అనేది మీరు ఉదయం ఎలా పరిశుభ్రంగా ఉంటారో, మీరు శుచిగా శుభ్రంగా ఉండి ఈ మంత్రాన్ని సాధన చేస్తారో వాళ్ళకి ఉత్తమమైన ఫలితాలు కలగడం జరుగుతుంది. ఇది మీరు ఉదయం సాయంత్రం చేసినా పర్లేదు, లేకుంటే ఉదయం చేసినా పర్లేదు. ఈ మంత్రాన్ని, ఇది చాలా విశేషమైన మంత్రమే. ఇది కుబేర మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ కుబేర మంత్రాన్ని కూడా ఎలా చేయాలి, దానికి హోమ విధానం ఎలా ఉంటుందో కూడా చెప్పడం జరుగుతుంది. ఈ హోమ విధానంతో పాటు వాళ్ళకి ఇరవై ఒక్క రోజుల ఈ సాధన ఉంటుంది. ఈ ఇరవై ఒక్క రోజు సాధనలో వీళ్ళు ఈ మంత్రాన్ని జపం చేసి అలాగే ఇరవై ఒక్క రోజుల ఈ హోమాన్ని కూడా పాటించినట్లయితే వాళ్ళకి అధిక సంపదలు కలగడము, ధన సంపదలు ఎలాంటి అయినా లేకుండా లోటు లేకుండా, ధనానికి ధాన్యానికి లోటు లేకుండా వాళ్ళకి సంపద కలుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇది కుబేర మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ కుబేర మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది, అఖండము ఐశ్వర్యం కలుగుతుంది, ధనధాన్యాలు కలుగుతాయి. ఆ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు అనేది లేకుండా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా మీరు ఈ మంత్రాన్ని చేయండి. ఈ సంవత్సరం అంతా మీకు ఎలాంటి ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఈ ప్రతిరోజు కూడా మీరు చేస్తే మంచిది. ఈ హోమ విధానం ఎలా చేయాలో కూడా చెప్పడం జరుగుతుంది. ఈ హోమ విధానంతో పాటు ఎలా ఉండి ఈ కుబేర మంత్రాన్ని చేస్తూ హోమ విధానం ఎలా చేయాలో కూడా చెప్తాను. అలాగే మీరు హోమ విధాన్ని మంత్రాన్ని సాధన చేసినట్లయితే ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయాలి. ఇరవై ఒక్క రోజు సాధన ఉంటుంది. అలాగే హోమ విధానం ఎలా అంటే గృహస్థానంలోనే మీరు హోమం చేసుకున్న విధానము, తెల్ల గరిక తెల్ల గరిక తీసుకొని దానిలో గుగ్గిలము, స్వచ్ఛమైన ఆవు నెయ్యితోని మీరు హోమం విధానం చేసుకోండి. చిన్నగా హోమం ఏర్పాటు చేసుకోండి. ఆ చేసుకున్న తర్వాత మీరు ప్రతిరోజు ఈ మంత్రాన్ని మీరు ఈ మంత్రాన్ని చేస్తూ ఆ హోమం చేయండి. ఆ ఇంట్లో ధనధాన్యాలు ఎప్పటికీ స్థిరంగా ఉండడం జరుగుతుంది. లక్ష్మీదేవి స్థిరంగా ఉండడం జరుగుతుంది. ఈ కుబేర మంత్రాన్ని చేయడం వల్ల వాళ్ళకి విశేషమైన ఫలితమే కలుగుతుంది. నేను ఈ మంత్రాన్ని చెప్తాను. ప్రతిరోజు ఇరవై ఒక్క రోజు చేయండి, ఇరవై ఒక్క రోజు చేయండి. ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు మంత్ర సాధన చేయండి. అలాగే నేను చెప్పిన విధానంతో స్వచ్ఛమైన ఆవు నెయ్యి, అలాగే తెల్ల గరిగడ్డి, ఆ గుగ్గిలము, ఈ మూడు కలిపి మీరు హోమం చేయాలి. హోమం చేస్తే వీళ్ళు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇలాంటి మీకు ధనధాన్యాలకి లోటు లేకుండా, ధనానికి లోటు లేకుండా, మీకు ఆర్థిక వ్యవస్థ నుంచి ఇబ్బంది ఆర్థిక వ్యవస్థ నుంచి ఇబ్బంది లేకుండా కలగడం జరుగుతుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. కుబేరతత్వం ధనదీశ గృహతే కమలాస్థిత త్వం దేవ ప్రేషా యుషత్వం మద్గృహతే నమో నమః. కుబేరతత్వం ధనదీశ గృహతే కమలాస్థిత తాం ద్వేవ ప్రేషాయ శుత్వం మద్గృహతే నమో నమః. కుబేరతత్వం ధనదీశ గృహతే కమలాస్థిత తాం దేవ ప్రేషాయ సుత్వం మద్గృహతే నమో నమః. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు మీరు సాధన చేయండి. ఇరవై ఒక్క రోజు మాత్రమే. ఈ ఇరవై ఒక్క రోజు కూడా మీరు చెప్పిన హోమ విధానం చేయండి. మీకు ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఆ కుటుంబంలో ఎప్పటికీ అష్టైశ్వర్యాలతో పాటు స్థిరంగా లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా మీకు విధాలుగా ఆటంకాలు అంటే ఆర్థిక వ్యవస్థ నుంచి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జన సుఖినో భవంతు.